చాలామంది దురదృష్టవశాత్తు శరీరం ఇచ్చే అనేక సంకేతాలను మనం గుర్తుపట్టి భావించి ఇది జబ్బుగా అనుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అనుకోవడం అంటూ జరగదు. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక 25 ఏళ్ల ఒక అబ్బాయికి బ్లడ్ ప్రెషర్ వచ్చింది. ఏదో కారణం చేత కనుక్కున్నాడు. ఏదో స్కూల్లోనో కాలేజీలోనో ఎక్కడో చోట తను పరీక్షలు చేయించుకుంటే ఆ కాకతాళీయంగా కట్టుకుంటే వాళ్ళ ఫ్రెండ్తో పాటు వాళ్ళ నాన్నగారితో కలిసి ఆయన బీపీ కట్టుకుంటే బీపీ ఎక్కువగా ఉందని చెప్తే, యంగ్ పిల్లవాడిని నాకు బీపీ ఎందుకు ఉండడం అని చెప్పి అనుకోవడం, పక్కన పడేయడం, దాన్ని పట్టించుకోకపోవడం. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ అబ్బాయి డాక్టర్ దగ్గరికి చాలా శారీరకంగా చాలా మార్పు చెంది బక్కచిక్కిపోయి ఆయాసపడుతూ ఆకలి తగ్గిపోయి నీరసంగా కష్టపడి వెళ్తున్నప్పుడు ఆ డాక్టర్ మీకు చాలా ఏళ్ళుగా బీపీ ఉంది, కిడ్నీ జబ్బు ఉంది మీకు అని చెప్తే అతను ఆశ నాకు ఎన్నడూ ఎటువంటి లక్షణాలు లేవండి, నాకు ఇప్పుడు ఈ వారం 10 రోజులుగా నేను బాగలేనని చెప్తూ ఉంటారు. కానీ బ్లడ్ ప్రెషర్ పెరగడం అన్నది కూడా కిడ్నీ ఒక కిడ్నీ మన శరీరానికి ఇచ్చే ఒకానొక సంకేతం, కిడ్నీ ఆరోగ్యంగా లేదు అని చెప్పే విధంగా. సో ముఖ్యంగా యువతి యువకులు ఎవరికైతే బ్లడ్ ప్రెషర్ కొంచెం ఎక్కువగా ఉంటుందో వాళ్ళు తప్పనిసరిగా కిడ్నీ యొక్క ఆరోగ్య పరిస్థితిని వాకప్ చేసుకోవాలి. అది చాలా ముఖ్యం. అంటే ఎంత నిశ్శబ్దంగా మనం మర్చిపోతాము, ఎంత సునాయాసంగా మనం దాన్ని గుర్తుపట్టకుండా మనం పొరపాటు చేస్తామన్నది నేను చెప్పగలుగుతున్నాను. సో బ్లడ్ ప్రెషర్ అనేది మీకు పెద్ద గొప్ప అనిపించకపోవచ్చు, కానీ అది ఏదో ఒక శరీరంలో అనారోగ్య పరిస్థితికి సంకేతం లాంటిది, ముఖ్యంగా యువతి యువకుల్లో వస్తాయి. కాబట్టి దాన్ని మనం ఏమరపాటుగా కూడా దాన్ని పక్కన పెట్టేయాల్సిన అవసరం లేదు. తప్పనిసరిగా మీరు డాక్టర్ని సంప్రదించి పరీక్షలు చేసుకోవాలి. ఇలాంటివి ఇంకా అనేక అనేక సంకేతాలు శరీరం చెబుతూ ఉంటుంది. కాకపోతే మాకు 100కి 85-85% మంది చివరి దశలో వస్తూ ఉంటారు. వాళ్ళందరూ ఒక చెప్పే సమాధానం ఒకటే, డాక్టర్ గారు నాకు ఎప్పుడు తెలియలేదండి, నాకు ఎటువంటి లక్షణం కనిపించలేదు, నేను చాలా ఆరోగ్యంగా హ్యాపీగా ఆనందంగా తిని తిరుగుతూ ఉన్నాను, నేను మొన్ననే ఫలానా ఎగ్జామ్ రాశాను, మొన్న విదేశాలకు వెళ్ళొచ్చాను, మొన్ననే ఇంత అదో ఆటలు కూడా ఆడాను, నేను half kilo 5K run చేశాను, మారథాన్ చేశాను, నేను స్విమ్మింగ్ చేస్తాను, నాకు ఎటువంటి లక్షణాలు లేవు, నాకు ఎటువంటి దురలవాట్లు లేవండి, నాకు స్మోకింగు ఆల్కహాలిజము అటువంటి ఏమీ లేవు, నేను చాలా సాధారణమైనటువంటి జీవితాన్ని గడుపుతాను అనే నిజమే, ఇవన్నీ కూడా నిజమే. కానీ జబ్బులకి ఇవన్నీ లక్షణాలు ఉండడం ఉండకపోవడము, మీకు మంచి అలవాట్లు ఉండకపోవడం అన్నది ఒక సాకు కాదు. సాకు జబ్బు రావాలి అనుకుంటే తప్పనిసరిగా ఉంటుంది. మనం పరీక్షలు చేయించుకోవడము, ముఖ్యంగా మన దేశంలో డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా సంవత్సరానికి ఒకసారి ఒక ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందని చెక్ చేసుకోవడం యొక్క గుణం మనలో లేదు. మనం కేవలం అనారోగ్యం వాటిల్లినప్పుడు, అనారోగ్యం మనం అనుకున్నప్పుడే, వాటిల్లినప్పుడు కూడా కాదు, చాలా సందర్భాలు పోను కూడా పోరు. నీకు ఇన్నేళ్ళుగా ఉంది ప్రాబ్లం అని అంటే 6 నెలలుగా 8 నెలలుగా అంటారు. మరి 6-7 నెలలుగా నీ కాళ్ళు వాస్తున్నాయి, మొహం వాస్తుంది, మనం ఎందుకు డాక్టర్కి వెళ్ళలేదు అని అంటే ఆ పర్వాలేదండి కొంచెం ప్రయాణం చేశాను కదా అంటే మనల్ని మనం సమాధానపరుచుకుంటూ చాలామంది ఆగిపోతారు. కాబట్టి లక్షణాలన్నీ వాళ్ళు చాలా చివరిగా చూసామని అనుకుంటూ ఉంటారు. కానీ శరీరం కొన్ని సందర్భాల్లో మీకు సహాయం చేయడం కోసం నిశ్శబ్దంగా ఉంటుంది, కానీ అది పూర్తిగా మీ పట్ల నిర్లక్ష్యంగా ఉండదు. మీకు ఏదో కొన్ని సంకేతాలు ఇస్తూ ఉంటుంది. అటువంటి సంకేతాలు అందిపుచ్చుకోవడంలో కొన్ని సందర్భాల్లో తప్పులు జరుగుతాయి. కాబట్టి 100కి 90% మంది దాదాపుగా మాకు చివరి దశలో వచ్చినట్టుగా అవుతుంది. అదేమవుతుందనంటే అలా రావడం ద్వారా ఒక ప్రణాళిక లేకుండా, వాళ్ళకి ఒక పద్ధతి లేకుండా, వాళ్ళకి ఏం చేయాలో తెలియకుండా వాళ్ళకి అవగాహన కల్పించడం అనేది డాక్టర్లు చేయాల్సిందే. కానీ డాక్టర్లు అంత సమయాన్ని కేటాయించరు. తద్వారా వాళ్ళు అడపాదడపా అక్కడికి ఇక్కడికి వాళ్ళకి వీళ్ళకి ఆ పద్ధతి ఈ పద్ధతి అంటూ సమయాన్నంతా వృధా చేసుకొని అసలు రావడమే చాలా ఆలస్యంగా గుర్తుపట్టారు, ఆలస్యంగా వచ్చారు. దానికి తోడుగా ఈ వాళ్ళని ఒపీనియన్స్ తీసుకుందాము, వాళ్ళని అడుగుదాం, వీళ్ళని అడుగుదాము, ఎక్కడో రూపంలో మనకి దీని సమస్యకి సొల్యూషన్ దొరుకుతుంది, అసలు కిడ్నీ బాగుందని ఏ డాక్టర్ అయినా చెప్తాడేమో, లేదా ఒక మాయా మంత్రజాలం సృష్టించి కిడ్నీలను బాగా చేస్తాడేమో అనుకుంటూ వీళ్ళు కాలయాపన చేసి అటు ఇటు చేసి ఇంకా మరింత పాడైపోతూ ఉంటారు. కిడ్నీ అలాంటి అవయవం పాడైపోయినప్పుడు నిజానికి కిడ్నీ ఒకటే పాడవదు, అది ఒంటరిగా పాడవదు, అది అనేక అనేక అవయవాలను పాడు చేస్తూ అది పాడవుతూ ఉంటుంది. అంటే మీరు కిడ్నీ బాగా పాడైంది అనుకునేసరికి మీ శరీరంలో ఉన్న అనేక అవయవాల్లో కొద్ది గొప్ప ఒక చెడ్డ మార్పు వచ్చే అవకాశం ఉంటుంది. అది కూడా మీరు ఎంత బాగా చూసుకున్నారు, అదర్వైజ్ మీ శరీరాన్ని మీరు ఎంత బాగా పెట్టుకున్నారు, మీ ఆరోగ్య నేపథ్యం ఏంటి, మీ అలవాట్లు ఏంటి, ఆరోగ్యంగా ఉండడం కోసం మీరు చేసినటువంటి ప్రయత్నాలు ఏంటి అనేటువంటి అనేక అంశాల ఆధారంగా మాత్రమే మీ ఎంత బాగా ఉంటారో జబ్బుతో అని ఉంటుంది.